నేను మీ doctor MD Imran Ali, dermatologist and hair transplant surgeon, Dermax Skin and Hair Transplant Clinic, Toli Chowki, Hyderabad. నేను ఇక్కడ Toli Chowki డర్మాక్స్లో hair transplant surgeries చేస్తూ ఉన్నాను. నా దగ్గరికి వచ్చే క్లయింట్స్లలో కామన్గా అడిగే ప్రశ్న ఏంటి అంటే, ఏ ఏజ్ వాళ్ళకి hair transplantation చేయొచ్చు? గైడ్ లైన్స్ ప్రకారం hair transplantation అనేటువంటిది అబౌవ్ 25 ఇయర్స్ చేయాలి. మోస్ట్ కామన్గా నా దగ్గరకు వచ్చేవి అరౌండ్ 30 to 35 years మధ్యలో ఉన్న వాళ్ళు నా దగ్గరకు వస్తూ ఉంటారు. బట్ లోయెస్ట్ 25 ఇయర్స్ వాళ్ళకి కూడా hair transplantation చేయొచ్చు అండ్ చేసాము కూడా. అండ్ హైయెస్ట్ వచ్చేసి 60 to 65 years వాళ్ళకి కూడా hair transplantation చేయొచ్చు, ప్రొవైడెడ్ డోనార్ ఏరియా అనేటువంటిది మంచిగా ఉంటే చేయొచ్చు. సో ఇప్పుడు సపోజ్ కొంతమంది 22 ఇయర్స్ కానీ లేకపోతే 20 ఇయర్స్ కానీ ఉండి మనం చూస్తున్నాము, హెయిర్ లాస్ అనేటువంటిది ఈ మధ్య చాలా ఎక్కువ అవుతుంది. సో ఇంత తక్కువ ఏజ్ వాళ్ళకి కూడా ఒకవేళ గ్రేడ్ 6, గ్రేడ్ 7 బాల్డ్నెస్ ఉంది అనుకోండి, గ్రేడ్స్ గురించి నేను చెప్పదలుచుకున్నాను. మనం హెయిర్ లాస్ని గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 7 దాకా క్లాసిఫై చేస్తాము. గ్రేడ్ 1 అంటే జస్ట్ స్టార్టింగ్ ఆఫ్ బాల్డ్నెస్. అలా grade 1, grade 2, grade 3, grade 4, grade 5, grade 6, grade 7 దాకా ఉంటుంది. సో ఎవరికైతే గ్రేడ్ 6, గ్రేడ్ 7 బాల్డ్నెస్ యొక్క ప్యాటర్న్ ఎస్టాబ్లిష్ అయిపోయి అండ్ వాళ్ళ ఏజ్ 22 are 20 ఉన్నా కూడా మనం hair transplantation వాళ్ళకి చేయొచ్చు. ఇప్పుడు సపోజ్ ఎవరైనా 30 ఇయర్స్ క్యాండిడేట్ మన దగ్గరకు వచ్చారు, వాళ్ళకి బాల్డ్నెస్ స్టార్ట్ అయింది, కానీ వాళ్ళకి ప్యాటర్న్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ కాలేదు and it is progressing rapidly. So వాళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ మనం చేయొచ్చా, చేయలేమా? 30 ఇయర్స్ ఉన్నది ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చా అంటే, ఒకవేళ ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అవుతుంది అంటే మనం వాళ్ళకి మెడిసిన్స్ ఇచ్చి డిసీజ్ని మన బాల్డ్నెస్ని కంట్రోల్లోకి వచ్చిన తర్వాత మనం hair transplantation చేయొచ్చు. సో ఏజ్ అనేటువంటిది ఒక ఏజ్ ఒక్కటే క్రైటీరియా కాదు. 22 ఇయర్స్ వాళ్ళకి కూడా చేయొచ్చు, ప్రొవైడెడ్ వాళ్ళకి ప్యాటర్న్ ఎస్టాబ్లిష్ అయిపోయింది. 30 ఇయర్స్ కానీ 35 ఇయర్స్ వాళ్ళకి కానీ ప్యాటర్న్ ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు అంటే వాళ్ళకి చేయలేము. సో వీటన్నిటికీ most important is again donor area. Donor area మంచిగా ఉంటే hair transplantation అనేటువంటిది సక్సెస్ఫుల్గా అవుతుంది. ఇదే కాకుండా కొంతమంది ఇంకా ఫీమేల్స్ మన దగ్గరకు వస్తూ ఉంటారు. ఫీమేల్స్కి hair transplantation చేయొచ్చా అంటే ఎస్, చేయొచ్చు. బట్ ఫీమేల్స్కి హెయిర్ లాస్ అనేటువంటిది చాలా కారణాల వల్ల అవుతుంది.
వాళ్ళకి హెయిర్ లాస్ అనేటువంటిది థైరాయిడ్ ప్రాబ్లం వల్ల కావచ్చు, లేకపోతే బాడీలో హీమోగ్లోబిన్ అనేటువంటిది తక్కువ ఉండడం వల్ల కావచ్చు, లేకపోతే వాళ్ళు ఎక్కువ శాతం ఎండకి ఎక్స్పోజ్ కారు, సో వైటమిన్ డి లోపం వల్ల కావచ్చు, వైటమిన్ B12 వల్ల కావచ్చు, ఇతర వేరే కారణాల వల్ల కావచ్చు. ఫస్ట్ ఫీమేల్స్కి ఇవి రీజన్స్ అన్నీ రూల్ అవుట్ చేసిన తర్వాత వాళ్ళకి కూడా ఫీమేల్ ప్యాటర్న్ హెయిర్ లాస్ అని ఏదైతే మనం చెప్తామో అది హార్మోనల్, ఇది ఉంటే మనం వాళ్ళకి కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు. వాళ్ళకి హెయిర్ లైన్ అనేటువంటిది మనం కిందికి చేసి డిజైన్ చేయొచ్చు. అండ్ సెంటర్లో ఏదైతే పార్టింగ్ లైన్ ఏదైతే ఉంటుంది అది వైడ్ అవుతుంది. సో అక్కడ కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు. సక్సెస్ రేట్ ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది, ఇది కూడా చాలామంది కామన్గా అడుగుతుంటారు. సక్సెస్ రేట్ అనేటువంటిది ఏజ్ కంటే కూడా డోనార్ ఏరియా పైన డిపెండ్ అవుతుంది. డోనార్ ఏరియా ఎక్కడి నుంచి అయితే మనం గ్రాఫ్ట్స్ తీసుకుంటామో డోనార్ ఏరియా ఒకవేళ మంచిగా ఉంది, డోనార్ ఏరియాలో తీసే గ్రాఫ్ట్స్ థిక్గా ఉన్నాయి అండ్ డోనార్ ఏరియాలో డబుల్ గ్రాఫ్ట్స్ అంటే ఒక గ్రాఫ్ట్లో 2 హెయిర్ 3 హెయిర్స్ ఇలా ఉంటే మనకి సక్సెస్ రేట్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. సక్సెస్ రేట్ ఏజ్ కంటే కూడా డోనార్ ఏరియా పైననే డిపెండ్ అవుతుంది.